హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో మైదా పిండి, బియ్య పిండి ఇవేమీ లేకుండా గోధుమ పిండితో హెల్దీగా కరకరలాడే పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుంది. గోధుమ పిండి పునుగుల కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు ఇడ్లీ పిండి తీసుకోవాలి. ఇడ్లీ పిండి అనేది మీరు మిగిలిపోయిన ఇడ్లీ పిండి అయినా తీసుకోవచ్చు, లేదా ఫ్రెష్దైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, 1 టీ స్పూన్ అల్లం తరుగు, 2 పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కరివేపాకు, అలాగే కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. ఇడ్లీ పిండి లూజ్గా లేకుండా కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పెరుగు అనేది యాడ్ చేసుకోండి. అలాగే లూజ్గా ఉంది అనుకుంటే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చిటికెడు సోడా ఉప్పు వేసుకొని ఒకసారి పిండిని బాగా కలిపేసి, పిండి తిక్కగా ఉంది అనుకుంటే కొద్దిగా నీళ్ళను వేసుకోండి, సరిపోతుంది. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ నేను ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయలేదు, జస్ట్ పావు కప్పు కంటే తక్కువ కూడా యాడ్ చేశాను. పిండి ఉండలు లేకుండా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఇంకా ఎక్కువ ఉంది అనుకుంటే ఒక గంట అయినా పక్కన పెట్టుకోవచ్చు. ఈలోపు చిటికలు అయిపోయే చట్నీ అనేది తయారు చేసి చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పావు కప్పు తినే శనగపప్పు వేసుకోవాలి. మనం తినే కారానికి తగ్గట్టుగా 3 లేదా 4 పచ్చిమిర్చి, అరంగుళం అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చాలా కొద్దిగా వేస్తున్నాను. 2-3 వెల్లుల్లి వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కొద్దిగా నీళ్ళను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లో తీసుకొని ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు కోసం చిన్న కడాయిలో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి పోపు దినుసులు అనేది వేసుకొని వేయించుకోవాలి. పోపు బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని ఇది మొత్తం చట్నీలో వేసుకొని బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చట్నీ అనేది మరీ థిక్గా ఉంటే అంత టేస్టీగా ఉండదు, కొంచెం ఇలా లిక్విడ్గా ఉంటే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోండి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనము పిండిని ఇలా వదిలితే ఈజీగా వెళ్ళిపోవాలి. మరీ లూజ్గా లేదు, అలానే మరీ థిక్గా లేదు, మీడియంగా ఉంది. ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లో పునుగుల్లాగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలి. గోధుమ పిండితో చేసుకున్నా కూడా పునుగులు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎంతో కరకరలాడే గోధుమ పిండితో పునుగులు రెడీ అయిపోయాయి. కారకారంగా పునుగుల్లోకి సూపర్ ఉంటుందండి. ఈ చట్నీ కూడా తయారు చేసి ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే అదుర్స్ అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.